కొంతమంది జీతాలు పెన్షన్లు ఆపి మిగిలిన వారికి అందరికీ జమ. అవును, మే నెల నుంచి మే నెలలో మనం వేసే జీతాలు పెన్షన్లకు సంబంధించి కొంతమందికి అయితే ఆపడం జరిగింది. మిగిలిన వారందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అయితే కాబోతున్నాయన్నమాట. ఈరోజు ఈరోజు జీతాలు పెన్షన్లు అందరికీ అయితే జమ అయితే కాబోతున్నాయి. అయితే కొంతమందికి అయితే ఆపడం అయితే జరిగిందనమాట. సో మరి ఇక్కడ చూసుకుంటే ఎన్ఐఆర్డి ఉద్యోగులకు వేతనాలు నిలిపివేత, పింఛను కూడా బంద్. హైదరాబాద్ రాజేంద్ర నగర్లో జాతీయ గ్రామీణ ఉపాధి సంస్థ గ్రామీణాభివృద్ధి అంటే గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన సంస్థ ఉద్యోగులందరికీ కూడా వేతనాలు అయితే నిలిపివేయడం జరిగింది. అధికారులు, ప్రొఫెసర్లు, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరికీ కూడా వేతనాలు అయితే ఆపేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మూడు నెలలుగా అయితే వీరికైతే ముందస్తు స్టైఫండ్ కూడా చెల్లించాల్సి ఉండగా ఇవ్వడం అయితే లేదని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రాష్ట్రంలో వీరిని మినహాయించి మిగిలిన వారందరికీ కూడా ఈ నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు ఈ రోజు అయితే జమ అయితే అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వీరి జీతాలు మినహాయించి మిగిలిన వారందరూ కూడా అవుతున్నాయి, వీరికి కూడా తర్వాత అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. తెలంగాణలోని ఈ రోజు అందరికీ జీతాలు పెన్షన్లు అయితే జమ అయితే అవుతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.